హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు ఎలాంటి క్రీమ్స్ లేకుండా టేస్టీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకుని అందులోకి 12 జీడిపప్పులు, 12 బాదం పప్పులు వేసుకుని వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఫుల్ క్రీమ్ మిల్క్ పాలు పోసుకోండి. పాలు మొత్తం ఈ విధంగా పోసుకున్న తర్వాత పైన మేగడ కడుతుంది కదా, ఆ మేగడ మొత్తం పాలల్లో కలుపుకుంటూ ఇలా తిప్పుకుంటూ పాలైతే మరిగించుకోవాలి. ఈలోపు మనకి ఇక్కడ బాదం జీడిపప్పు కూడా నానిపోయింది కదా, బాదం మీద ఉన్న పొట్టు మొత్తం ఈ విధంగా ఒలిచేసుకోండి. మొత్తం ఈ విధంగా ఒలుచుకున్న తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకోండి. ఇలా మిక్సీ గిన్నెలోకి జీడిపప్పు బాదం పప్పు వేసుకుని కొంచెం నీళ్ళు పోసుకుని 3 యాలక్కాయలు వేసుకొని మెత్తగా పేస్ట్ పెట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ పట్టుకున్న తర్వాత మరొకసారి పాలు కడికి రావాలి. ఇలా పైన మేగడంతటిని పాలల్లో కలుపుకుంటూ బాగా తిప్పుకోండి. కొంచెం మేగడను కూడా వేసుకోండి. మీ దగ్గర ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న బాదం జీడిపప్పు పేస్ట్ని కూడా వేసుకొని ఇది మొత్తం కలుపుకుంటూ చిక్కబడే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి, అడుగంటిపోతుంది. సో మీ దగ్గర ఎల్లో ఫుడ్ కలర్ ఉంటే అది వేసుకోండి కొంచెం, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ మిశ్రమం మొత్తం బాగా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండండి, అడుగంటిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉండి దగ్గర పడుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కింద దించేసుకుని ఇలా గరిటెతో కదుపుకుంటూ చల్లార్చుకోవాలి. లేదంటే ఫ్యాన్ కింద పెట్టుకోండి, చల్లారిపోతుంది. ఇలా మిశ్రమం అంతా చల్లారిన తర్వాత పావు కప్పు పంచదార వేసుకుని ఒక మిక్సీలోకి చల్లారిన మిశ్రమం కూడా వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ బాక్స్లోకి వేసుకుంటున్నాను. ఈ బాక్స్ మూత వేసుకుని అందులోకి జీడిపప్పు ముక్కలు బాదం ముక్కలు వేసుకోవాలి. కొంచెం ఇలా తురుముకుని కూడా వేసుకోవచ్చు. అయితే ఇక్కడ మిక్సీ పట్టుకున్నది కూడా వేసుకుని దానిపైన కొంచెం తురుముకున్న బాదం జీడిపప్పు చిన్న చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు బాదం కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఓన్లీ జీడిపప్పు బాదంతోనే చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో 8 గంటల నుండి 10 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేను ఇక్కడైతే 10 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మా ఫ్రిడ్జ్ సరిగ్గా పనిచేయడం లేదు, సో అందుకని ఈ విధంగా జ్యూసీగా ఉంది. సో ఇలా గడ్డకట్టిన తర్వాత దానిపైన బాదం పప్పు, జీడిపప్పు వేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీ అయిన ఈజీ ప్రాసెస్లో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. సో నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.